జీవితంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సమస్య ఏంటంటే అప్పుల సమస్య. ఈ రుణ బాధల నుండి విముక్తి పొందాలని ప్రతి ఒక్కరూ చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. రుణ బాధలు అనేవి ఆ మధ్య తరగతి వాళ్ళకే కాదండి, చిన్న నుంచి పెద్ద వరకు కూడా ఏదో ఒక రూపంలో రుణ బాధలు అనేవి అనుభవిస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో చాలీ చాలని జీతం ఉండడంతో, అంటే సంపాదన తక్కువగా ఉండడం, ఆదాయం తక్కువగా ఉండడం, రాబడి తక్కువగా ఉండడం, అలాగే ఒకళ్ళు తెస్తే పది మంది తినే ఆ ఇళ్లల్లో అనేది నెలాఖరికి వచ్చేటప్పటికి తప్పకుండా ఏదో ఒక టైంలో అప్పు చేయవలసిన పరిస్థితి అనేది వస్తూ ఉంటుంది. ఇలా మనం అప్పు చేసింది ఏదో ఒక విధంగా తీర్చేద్దాము అని అనుకుంటాము. కానీ ఆ మళ్ళీ ఇంకొక ఖర్చు ఇంకొక ఖర్చు పెరగడం వల్ల మనం ఆ అప్పులు అనేవి తీర్చలేకపోతాం. అవి తడిసి మోపిడవుతుంది. మనం ఆ అప్పుల ఊబిలో అనేది కూరుకుపోతుంటాం. అయితే నేను గత నాలుగేళ్లుగా ఒక అద్భుతమైన పరిహారాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నానండి. ప్రతి నెల కూడా ఈ పరిహారం చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తున్నారు. నిన్న కూడా నాకు ఒక కమెంట్ వచ్చింది, ఇక్కడ నేను మీకు యాడ్ చేస్తాను చూడండి. దేనికైనా సరే నమ్మకమే ప్రధానమండి. నేను వేలు ఖర్చు పెట్టి మిమ్మల్ని తప్పుదోవ పట్టించడం లేదు. నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి నేను తప్పుదోవ పట్టించడం లేదు. నాకు తెలిసిన సులభ పరిహారాల్ని మీరు చేసుకొని మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో నేను ఈ చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు అవ్వచ్చు, పూజలు అవ్వచ్చు, అలాగే చిన్న చిన్న పూజ రెమెడీస్ అవ్వచ్చు చెప్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. అయితే తక్కువ ఖర్చుతో అయిపోతుంది అనమాట. ఒక్కొక్క దానికైతే అసలు ఖర్చే ఉండదు, ఇంట్లో ఉండేవాడితోటే మనం చేసేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో మనం Mytreyimuhurtham June రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ అనేది వన్ ఇయర్ నుంచి థౌజండ్స్ పైగా సబ్స్ కస్టమర్స్ తోటి హ్యాపీగా రన్ అవుతుందండి. అయితే ఓహో అని ఎక్కువ అని నేను చెప్పను, కానీ నా మనసుకి తృప్తినిచ్చే విధంగా రన్ అవుతూ ఆర్డర్ చేసే వాళ్ళే మళ్ళీ ఆర్డర్ చేస్తూ కొత్త వాళ్ళు ఆర్డర్ చేసుకొని మంచి మంచి రివ్యూస్ షేర్ చేస్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన శారీస్ కూడా మంచి రేట్ అనేది మీకు రీజనబుల్ రేట్ కి ఆ ఎక్కువ మార్జిన్ లేకుండా మీకు అందిస్తున్నాను. అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మనకి ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి. ఆషాఢ నవరాత్రులు ఎప్పుడు, ఆషాఢ మాసంలో వారాహి దేవిని ఎలా పూజించాలని నేను నెక్స్ట్ వీడియోస్ లో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఇక ఈ ఆషాఢ నవరాత్రుల్లో వారాహి అమ్మవారికి పూజని ఏ చేసే పూజకు కావలసిన పూజా సామాగ్రిని అంతా కూడా ఒక ఇరవై ఐదు రకాలు ఒక కిట్ రూపంలో తయారు చేసి మీకు అందిస్తున్నానండి.
అది చాలా మంది ఇప్పటికే ఆర్డర్ చేసుకున్నారు. నిన్న కూడా డిస్పాచ్ చేశాను, ఈ రోజు కూడా మంచి ఆర్డర్స్ ఉన్నాయి. ఎందుకంటే అంత తక్కువ రేటుకి అన్ని రకాల ఐటమ్స్ ఒకే దగ్గర మీకు లభిస్తున్నాయంటే ఆషామాషి కాదు. మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క దగ్గరికి పరిగెట్టవలసిన ఆ పరిస్థితి ఉంటుంది. కాకుండా మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో హ్యాపీగా ఇంట్లో కూర్చొని మీ ఖాళీ టైం దొరికినప్పుడు చక్కగా ఆర్డర్ పెట్టేసుకుంటే మీ ఇంటికే వచ్చి చేరుతుంది. అయితే ఆ పూజా కిట్ మీకు ఫ్రీ షిప్పింగ్ లో అనేది వచ్చేస్తుంది, షిప్పింగ్ కూడా లేదు. అందుకని హ్యాపీగా బుక్ చేసుకోండి. ఆ ఎందుకంటే ఇంకా మనకి తక్కువ టైమే ఉంది. నేను పోస్టల్ ద్వారా నేను పంపిస్తాను కాబట్టి మినిమం టెన్ డేస్ పడుతుంది. ఆ మినిమం టెన్ డేస్ అంటే మనకి ఇంకా దగ్గర వాళ్ళైతే త్వరగానే వచ్చేస్తుంది, చెప్పలేము కాబట్టి నేను టెన్ డేస్ అని చెప్పి టైం చెప్తూ ఉంటాను. ఇక ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. చక్కగా ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇంకా పూజా సామాగ్రి కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జూన్ రెండు వేల ఇరవై ఐదు మనకి మైత్రేయ ముహూర్తాలు అనేవి రెండు వచ్చాయండి. రెండు మైత్రేయ ముహూర్తాలు అనేవి మనకు వచ్చాయి. అయితే ఆ ఒకటి మాత్రమే మనకి బాగా యూస్ఫుల్, రెండోది కొంచెం కష్టమైన పని. ఆ ఒకటి ఫస్ట్ది ఇంకా మనకి ఎన్నో రోజులు లేదనమాట. అందుకనే నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను. చూసిన వాళ్ళు మాత్రం అదృష్టవంతులే, ఎందుకంటే నేను ఈ రోజు చాలా మంచిగా చెప్పబోతున్నాను. ఆ ఇక మనకి ముందు ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదులో మైత్రేయ ముహూర్తం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మనకి జూన్ రెండు వేల ఇరవై ఐదు మైత్రేయ ముహూర్తం జ్యేష్ఠ మాసం తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఈ మైత్రేయ ముహూర్తం అనేది మనకుంది. ఇది ఏంటంటే వృశ్చిక లగ్నం అనురాధ నక్షత్రంతో కలిసి వస్తుంది. ఇక ఆ రోజు శుక్ల చతుర్థి తిథి సోమవారం, చాలా విశేషం అండి. కుబేరుడికి లక్ష్మీదేవికి ఐశ్వర్యాన్ని ప్రసాదించిన వాడు పరమశివుని అవతారమైన Swarnakarshana bhairava. ఈ Swarnakarshana bhairava అంటే పరమేశ్వరుని స్వరూపం. అతనికి ఇష్టమైన రోజు సోమవారం. అది సాయంత్రం ప్రదోష సమయంలో. ప్రదోష సమయం చాలా విశేషంగా చెప్తూ ఉంటారండి. విష్ణువుని ప్రాతకాలం అంటే బ్రహ్మముహూర్తంలో పూజ చేయమని చెప్తే శివారాధన ఎప్పుడు కూడా సాయంత్ర సమయాల్లో మంచిదని చెప్తారు. అందుకే కార్తీక మాసంలో మనం సాయంత్ర సమయంలో దీపాలు అవి వెలిగిస్తూ ఉంటాం. అది ప్రదోష సమయం అంటే ఇంకా చాలా మంచిదండి. ఈ ప్రదోష సమయాల సమయంలో శివ పార్వతులు తాండవం, ఆనంద తాండవం చేస్తూ ఉంటే అక్కడ ప్రమద గణాలు చాలా చుట్టుముట్టి వాళ్ళ యొక్క తాండవాన్ని చూస్తూ ఉంటారట. అలాంటి సంతోష సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. అలాంటిది మైత్రేయ ముహూర్తం ఈ సమయంలో సోమవారం రావడం చాలా విశేషం. కాబట్టి ఈ మైత్రేయ ముహూర్తాన్ని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. ఈ మైత్రేయ ముహూర్తంలో ఆ శివుణ్ణి పూజించి శివారాధన చేసి ఈ మైత్రేయ ముహూర్త సమయంలో నేను చెప్పే పరిహారాన్ని చేసుకుంటే మీ కోరిన కోరిక, మీ అప్పులన్నీ త్వరగా తీరిపోయే అనుగ్రహాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు.
అయితే ఈ మైత్రేయ ముహూర్తానికి మీ అందరికీ తెలిసిందే, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఈ మైత్రేయ ముహూర్త సమయంలో ఆ స్టార్ట్ అయినప్పుడు ఒక కవర్, పాత వాళ్ళైతే ముందు చెప్పేస్తాను, పాత వాళ్ళైతే ఇలా కవర్ ఉంటుంది కాబట్టి మీరు ఎంతమంది దగ్గర అప్పులు తీసుకుంటే అన్ని కవర్లు సపరేట్ గా పెట్టుకోవాలి. పాత వాళ్ళైతే ఈ కవర్ని శుభ్రంగా తుడిచేసి మళ్ళీ పసుపు కుంకుమ చందనం పెట్టేయండి. ఈ కవర్ పేరున మీరు ఎవరి దగ్గర నుంచి అయితే తీసుకున్నారో వాళ్ళ నేమ్ అనేది రాయాలి. ఇక తర్వాత ఇందులో పెట్టిన వస్కమును అలాగే ఉంచేయండి, పచ్చకర్పూరం కరిగిపోతుంది. బిర్యానీ ఆకును మాత్రం తీసి మీరు కాల్చేయాలి. బిర్యానీ ఆకును తీసి మీరు కాల్చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఏం చేయాలంటే, ఇక ఇందులో పెట్టిన డబ్బుల్ని మీరు ఆల్రెడీ కట్టేసే ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇదే కవర్ని శుభ్రంగా తుడిచేసి మళ్ళీ అందులో ఎంతో నూట ఒకటో లేదా ఐదు వందలు ఒకటో ఎంత అయితే అంత అమౌంట్ అనేది పెట్టండి. ఆ తర్వాత ఇంకొక బిర్యానీ ఆకు తీసుకుని దాని మీద మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పు త్వరగా తీరిపోతుంది తీరిపోయింది అని చెప్పి రాయండి. రాసిన తర్వాత అందులో చిన్న వసకొమ్ము పచ్చకర్పూరం పెట్టండి. పెట్టిన తర్వాత దానికి తప్పనిసరిగా పునుగు అనేది రాయాలండి. పునుగు అనేది రాయాలి. పునుగు రాస్తేనే మీకు ఆ యొక్క ప్రత్యేకం. పునుగుని నాలుగు వైపులా రాయండి. పునుగుని నాలుగు వైపులా రాసి పూజ గదిలోని మీరు సాయంత్రం దీపారాధన చేసుకున్నప్పుడు ప్లేట్లో పెట్టేసి మీరు పూజ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత సాయంత్రం ఆ మీరు ఏం చేస్తారంటే రోజు సోమవారం ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఆరు యాభై నాలుగు నిమిషాలకి మైత్రేయ ముహూర్తం అయిపోతుంది. ఆరున్నరకి అలా పూజ చేసేసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి నెయ్యి దీపం గాని నువ్వుల నూనె దీపం గాని వెలిగించి స్వామివారిని మనసారా వేడుకొని కొంచెం సేపు అక్కడ కూర్చోండి. కూర్చొని స్వామివారిని తదేకంగా చూస్తూ మీ మనసులో కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. ఈ విధంగా చేయడం వల్ల తప్పకుండా మీకున్న రుణ బాధలు అతి త్వరలో తీరిపోతాయి. ఇక రెండవ ముహూర్తం ఎప్పుడు వచ్చిందంటే మనకి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం అర్ధరాత్రి, అంటే తెల్లవారితే ఆదివారం అనగా మనకి రాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. మేషలగ్నం, అశ్వని నక్షత్రం, కృష్ణ దశమి, శనివారం అర్ధరాత్రి. అయితే ఈ అర్ధరాత్రి అనేది కొంచెం అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి మీరు తొమ్మిదవ తారీఖుని చక్కగా చేసేసుకోండి. ఆ అద్భుతమైన ఫలితాల్ని మీకు ఇంకా మీ అప్పును అనేది త్వరగా తీరిపోవడానికి అవసరమయ్యే పరిష్కార మార్గాల్ని ఆ పరమేశ్వరుడు మీకు సూచిస్తాడు. అందుకని ఈ రెండు ముహూర్తాలు తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక కొత్త వాళ్ళైతే కొత్త కవర్ పెట్టుకోవాలి, కొత్త బిర్యానీ ఆకు, కొత్త చిన్న వసకొమ్ము తప్పనిసరిగా. ఇవన్నీ కూడా మన మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. వసకొమ్ము, పచ్చకర్పూరం, పునుగు ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పాత వాళ్ళైతే బిర్యానీ ఆకుని మైత్రేయ ముహూర్త సమయంలో కాల్చేసి ఆ భస్మాన్ని విశ్వంలోకి ఊదేయాలి. మళ్ళీ కొత్త బిర్యానీ ఆకు పెట్టుకోవాలి. కొత్త వాళ్ళైతే పాత బిర్యానీ ఆకు ఉండదు కాబట్టి ఒక్కొక్క బిర్యానీ ఆకును రాసేయండి, అలా పెట్టేయండి. ఇది మీరు పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు. ఈ కవరు పూజ అయిపోయిన తర్వాత మీరు బీరువాలో అయినా పెట్టుకోవచ్చు.
ఈ కవర్ని ఈ విధంగా చేసుకోండి. పీరియడ్స్ టైంలో ఉంటే ఏం చేయాలంటే మీ ఇంట్లో పిల్లల చేత కానీ హస్బెండ్ చేత కానీ చేయించండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము చేయించవచ్చు అంటే అక్కడ ఈ ప్రాసెస్ అంతా చేసి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు పూజ గదిలో పెట్టి పూజ అనేది చేసుకోండి. ఇక తర్వాత ఆ టైంలో మీరు ఆఫీస్ లో ఉన్నారనుకోండి, ఆఫీస్ లో కూడా ఈ కవర్ని సిద్ధం చేసేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత స్నాన కార్యక్రమాలు ముగించుకొని పూజ చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇదండి మైత్రేయి ముహూర్తం, ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. అలాగే వారాహిదేవి పూజ కిట్ కావాలన్నా, ఎలాంటి స్త్రీ పూజ ఐటమ్స్ కావాలన్నా, అలాగే మంచి శారీస్ కావాలన్నా మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో ఉన్న nine triple six three eight zero five zero six నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. మీ అందరి అభిమానం ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.